హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. బెల్జియంలో ఐదు నెలల సమ్మర్ తర్వాత ఆటమ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. అందుకే రోడ్లన్నీ చెట్లు చూసారా, రంగురంగుల ఆకులతో కళకళలాడిపోతున్నాయి కదా. అల్లరి శ్రీహ, ఏం చేస్తున్నావు? కూర్చోవచ్చు కదా స్ట్రాలర్లో. Drama queen, drama queen. అందరికీ దీపావళి అక్టోబర్ ఇరవయో తారీఖు వస్తే మాకు మాత్రం కొన్ని రోజులు ముందుగానే వచ్చేసింది. అదెలాగంటారా? బెల్జియంలో ఇండియన్స్ అందరూ కలిసి చాలా గ్రాండ్గా Deepavali celebrations చేస్తున్నారు అక్కడికన్నమాట.
ఎక్కడికి వెళ్తున్నారు?
Deepavali. ఈ Deepavali celebrations టూ డేస్ కంటిన్యూస్గా చేశారు. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి నైట్ ట్వెల్వ్ వరకు టూ డేస్ చేశారన్నమాట. కాకపోతే మాకు నిన్న వెళ్ళడం కుదరలేదు. సో ఈరోజు అది కూడా ఆఫ్టర్నూన్ వెళ్లకుండా ఈవినింగ్ అలా బయలుదేరాము. Evening nearly five thirty six అలా స్టార్ట్ అయితే ట్రామ్లో వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. సెవెన్కి కూడా పెద్దగా చీకటి పడలేదు. చూసారా ఎలా ఉందో? ఇంతకీ ఇప్పుడు మనం వచ్చిన ప్లేసు బెల్జియంలోనే మోస్ట్ ఫేమస్ టూరిస్ట్ ప్లేసు, అది అటామియం. మీరు నెట్లో సెర్చ్ చేస్తే తెలుస్తుంది. ఇక్కడ పెద్ద పెద్ద బాల్స్ ఉన్నాయి కదా, వాటిల్లోకి మనం ఎక్కొచ్చు కూడా. కాకపోతే ఈ రోజు మేము Deepavali సెలబ్రేషన్స్కి వచ్చాం కాబట్టి దీని వీటి పైకైతే ఎక్కట్లేదు. వాటి కోసం సపరేట్గా తర్వాత వస్తాం. అప్పుడు అటామియం ఫుల్ వ్లాగు పోస్ట్ చేస్తాలేండి. ఈ రోజు మాత్రం ఓన్లీ Deepavali వ్లాగే, చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. బెల్జియం వచ్చి వన్ ఇయర్ అయిపోతుందా, అయినా కానీ మా ఏరియాలో అసలు ఇండియన్సే లేరని చెప్పాను కదా. బావిలో కప్పలాగా అదే ఇంట్లో ఉండడం, పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇదే నా డైలీ రొటీన్ కదా. అసలు బెల్జియంలో ఇంతమంది ఇండియన్స్ని ఒక్కసారిగా చూసి షాక్ అయి షేక్ అయిపోయాను. ఇంతమంది ఇండియన్స్ ఉన్నారా, మరి నాకు ఒక్కసారి కూడా కనపడలేదేంటి అని అడిగితే, మనం ఉండే ఏరియాలో ఎవ్వరూ లేరు, అంతా స్ప్రెడ్ అయిపోయారు బెల్జియం అంతా అని చెప్తున్నారు మా వారు. మేము వచ్చేసరికి ఆల్రెడీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి. నాకైతే ఈ పర్టికులర్ పర్ఫార్మెన్స్ చాలా చాలా బాగా నచ్చింది. ఆ డీజే సౌండ్స్ కానీ లైట్స్ కానీ ఎన్ని రోజులైపోయిందో చూసి.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక మూడు, ఉత్సాహం, ఒక ఫీల్ అన్నీ వచ్చాయి. ఒక్కసారిగా ఇండియా వచ్చేసిన ఫీలింగ్ వచ్చింది. ఓన్లీ డాన్స్ పర్ఫార్మెన్సెసే కాకుండా ఇక్కడ ఇంకా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ఇండియన్ ఫుడ్ స్టాల్స్ అయితే ఫుల్గా పెట్టేశారు. అన్ని రకాల ఫుడ్స్, ఆఖరికి బిర్యానీ కూడా దొరుకుతుంది. చాలా వరకు అన్ని స్టేట్స్ ఇండియన్ వెరైటీస్ అన్నీ ఇక్కడ కవర్ చేసేశారు. ఈ స్టాల్ నేమ్ చూసారా? తంబి స్ట్రీట్ బైట్స్ అంట. తమిళనాడు స్టైల్ బిర్యానీ అనుకుంటా గుమగుమలు ఆడిపోతుంది. ఇక్కడ మన కలియుగ దైవం శ్రీ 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 వెంకటేశ్వర స్వామిని కూడా కన్నుల విందుగా అలంకరించారు కదా. అందరూ ఒకసారి దండం పెట్టేసుకోండి. గోవిందా గోవిందా.
So, give a cheer. The cheer is for Holi Happy Diwali.
ఇప్పుడే అటామియంలో చక్కగా లైట్లేసి పెట్టారు. చూడటానికి బాగుంది కదా. ఈ లైన్గా కనిపించే డేరాలు, టెంట్ హౌస్లన్నీ కూడా రకరకాల ఫుడ్ స్టాల్సే. అన్ని Indian varieties, South Indian, North Indian అన్నీ మిక్స్ కొట్టేశారు. ఏమో అనుకున్నాను కానీ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా యాభై పైనే స్టాల్స్ ఉండుంటాయి. ఫుడ్ స్టాల్స్ కానీ, షాపింగ్ స్టాల్స్ కానీ, మన ఇండియన్ షాపింగ్ డ్రెస్సెస్, జ్యువెలరీ అన్నీ పెట్టి అమ్మేస్తున్నారు. మరి అన్నీ పెట్టేసి పిల్ల బుడంకాయలకి ఎంటర్టైన్మెంట్ కోసం ఏమీ పెట్టకపోతే వాళ్ళు ఊరుకుంటారా చెప్పండి? అందుకని అచ్చం మన తిరణాళ్ళు, ఊళ్ళో జాతర సంబరాలు జరిగినప్పుడు ఎలాగైతే బెలూన్స్ ఇవన్నీ అమ్ముతారు కదా పిల్లలు ఆడుకోవడానికి గిలక్కాయలు, అవి కూడా పెట్టేశారు. సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే అవి పెట్టింది, అవి అమ్మేది ఇక్కడ లోకల్ బెల్జియన్స్ అన్నమాట. ఇంక మా బుజ్జోళ్ళు వాటిని చూసి అస్సలాగలేదు. మా బుడంకాయ అయితే కొనిచ్చే వరకు గంతులేసేసింది అంతే. ఇక్కడికి వచ్చిన చాలా మంది ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో కూడా పార్టిసిపేట్ చేశారు. డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ స్టేట్ని రిప్రజెంట్ చేస్తూ ఆ పర్టికులర్ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకుని చక్కగా రెడీ అయ్యి ఫ్యాన్సీ షో చ- కూడా చేశారన్నమాట. అది కూడా చాలా హైలైట్ అయింది. తనైతే మరాఠీ అంట. తనతో కలిసి ఒక ఫోటో దిగాను. తనకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. కాకపోతే లోకల్ లాంగ్వేజ్ అంటే మరాఠీలో ఉంటుంది, మీకు అర్థం కాదు అని చెప్పింది. మీకు యూట్యూబ్ ఉందా? అయితే ఈ క్లిప్ కూడా తీసి పోస్ట్ చేయండి అని తనే చెప్తుంది. ఎంతైనా యూట్యూబర్స్ యూట్యూబర్స్ కలిస్తే మొత్తం డిస్కషన్ అంతా యూట్యూబ్ గురించే ఉంటుంది కదా. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు అన్నమాట.
Yeah, I think so. Maybe half an hour.
Prosperous, very happy time in India under Ravi's leadership. ఇక ఇక్కడికి వచ్చేసరికి మన Indian style traditional dresses, saris, jewellery, accessories అని చాలా రకాల ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అన్ని స్టాల్స్ పెట్టేశారు. ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఓన్లీ మన ఇండియన్సే కాకుండా ఇక్కడికి వచ్చిన ఫారినర్స్ కూడా వీటిని ఇంట్రెస్ట్గానే చూసి కొంతమంది కొనుక్కుంటున్నారు కూడా.
Hello, I am the friend of Jyoti. Please like, subscribe and share.
ఇక ఫైనల్గా మా ఏరియాలో నాకున్న ఏకైక ఫ్రెండ్, నాకు పరిచయమైన ఫస్ట్ అండ్ లాస్ట్ ఇండియన్ తనే అన్నమాట. వాళ్ళు ఇండియాలో పంజాబ్ నుంచి వచ్చారు. వాళ్ళు సిక్కులన్నమాట. వాళ్ళ హస్బెండ్ ఇక్కడే లోకల్గా ఒక రెస్టారెంట్లో షెఫ్గా వర్క్ చేస్తారు. ఆయనైతే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బెల్జియంలోనే షెఫ్గా వర్క్ చేస్తున్నారంట. ఫ్రెంచ్ కూడా బాగా మాట్లాడతారు. ఇక తనకి నాకు ఎలా పరిచయం అయిందంటే మా పాప వాళ్ళ పాప సేమ్ స్కూలు, సేమ్ క్లాస్ కూడా. సో అలా ఒకరోజు స్కూల్కి వెళ్ళినప్పుడు మీట్ అయ్యారు. సో అప్పటి నుంచి స్కూల్లో అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. ఇలా ఫారెన్లో ఉండేటప్పుడు ఆ భాష ఈ భాష అనేం ఉండదు. ఇండియన్ అని తెలిసిందంటే చాలు ఇక ఎక్కడలేని ఆనందం అంతా వచ్చేస్తుంది. ఇక ఈ Diwali celebrations కోసం అయితే దేశ నలుమూలల నుంచి అన్ని రాష్ట్రాల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు వచ్చేసినట్టున్నారు. తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ, మరాఠీ, పంజాబీ ఇంతమందిని చూశాను నేను. అది కాకుండా కొంతమంది ఆఫ్రికన్స్, బెల్జియన్స్, టర్కిష్ పీపుల్ వాళ్ళు కూడా చాలా మందే వచ్చారు. అంతా సవ్యంగా జరిగితే ఇంకేముంటుంది చెప్పండి. మన పిల్లకాయలు ఏదో ఒక రచ్చ చేయాలి కదా. అందుకే అక్కడ ఎగురుతూ ఎగురుతూ కింద పడి మా పాప చేయి బెణికించుకుంది. లక్కీ థింగ్ ఏంటంటే ఇక్కడ police service, first aid service కూడా అరేంజ్ చేశారు. అందుకే మా పాపకి కొంచెం ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసి ఐస్ ప్యాక్ ఇచ్చారు. సో డల్గా కూర్చునుందన్నమాట. అక్కేమో అసలే నొప్పితో బాధపడుతుంటే మా బుజ్జి బుడంకాయ మాత్రం అక్కడ ఉండే డాక్టర్తో తెగ ముచ్చట్లు పెట్టేసింది. తనకి ఫ్రెంచ్ రాదు, అయినా సరే ఏదేదో చెప్పి ఆవిడ తెగ నవ్వించేసింది. ఎందుకన్నా మంచిది, ఇక్కడ ఏం తింటారో తినరో అని భయపడి పిల్లలకు వచ్చేటప్పుడే కొంచెం బాక్స్లో రైస్ కర్రీ పెట్టుకొచ్చాను. సో అక్కడ మా బుజ్జి తింటుంది. మా పెద్ద పాప మాత్రం బాగా నొప్పితో ఏడుస్తూ కూర్చుంది.
ఇక ఈ ఈవెంట్లో most important thing and Deepavali అనంగానే మెయిన్గా మనకందరికీ గుర్తొచ్చేదేంటి? క్రాకర్సే కదా! మరి అవి మిస్ అయితే ఎలా చెప్పండి? వాటి కోసమే ఇప్పటి వరకు వెయిట్ చేసాము. లేకపోతే ఇంకో గంట ముందే వెళ్ళిపోయేవాళ్ళము. కరెక్ట్గా నైన్ థర్టీకి స్టార్ట్ చేశారు క్రాకర్స్. వీటిని చూడగానే మా పెద్ద పాప చేయి నొప్పి కూడా ఎగిరిపోయింది. చాలా బాగా ఎంజాయ్ చేశారు. Deepavali Deepavali అని గంతులు వేస్తూ పిల్లలైతే కేరింతలు కొట్టేశారు. పోనీలే, దీపావళికి ఇంటి దగ్గర క్రాకర్స్ కాల్చుకునే అదృష్టం లేకపోయినా కనీసం ఇక్కడ ఈ సెలబ్రేషన్స్లో భాగంగా ఈ క్రాకర్స్ అన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. ఏదో గెస్ట్లాగా వచ్చి చూసి ఎంజాయ్ చేసి తినేసి వెళ్ళిపోయాం, కానీ ఈ ఈవెంట్ని ఇంత బాగా అరేంజ్ చేసి ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఇండియాలో అయితే మనకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి కాస్త ఈజీగానే అవుతుంది, కానీ ఇలా ఫారెన్లో మన ట్రెడిషనల్ ఈవెంట్ ఏమన్నా సెలబ్రేట్ చేసుకోవాలంటే ఎన్ని పర్మిషన్స్ తీసుకోవాలి, ఎన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలో చాలా కష్టం. ఇంత ఓపిగ్గా ఎవ్రీ ఇయర్ ఇలా సెలబ్రేట్ చేస్తున్నారంటే చాలా గ్రేట్ అని చెప్పాలి. ఈ క్రాకర్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉండి మేము కూడా ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయింది. ఇది ఈ సంవత్సరం బెల్జియంలో మేము చేసుకున్న దీపావళి పండుగ. మీరు కూడా ఈ దీపావళిని చాలా ఆనందంగా జరుపుకోవాలని, ఈ దీపావళి వెలుగులతో మీ జీవితంలో ఉన్న చీకట్లన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను. బాయ్. Happy Diwali.